ఉంది. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం స్వామివారిని ఆహ్వానం చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ మనం ప్రధానంగా తెలుసుకోవాల్సినది, ఎందుకు రామునికి మనం ఆలయం కట్టాలి, ఎందుకు రామునికి మనం పూజ చేయాలి, ఇది తెలియాలి. సాధారణంగా అందరూ రాముడు దేవుడు కనుక పూజ చేస్తున్నామండి. దేవుడైనంత మాత్రాన పూజ చేయవలసిన అవసరం లేదండి. లోకంలో ఉన్న దేవుళ్ళు అందరికీ మనం పూజ చేస్తున్నామా? 33 కోట్ల దేవతలు ఉన్నారు. 33 కోట్ల దేవతలకి మనం ఆలయాలు కడుతున్నామా? 33 కోట్ల దేవతల మందిరికి పూజలు చేస్తున్నామా? నో. మనకి నచ్చినటువంటి వాడెవడో వాడికే చేస్తాం మనం. మిగతా వాడు దేవుడైనా పక్కన పెడతాం కదా. ఇప్పుడు మేము దేవుడు అన్నాం అనుకోండి, మీరు నమ్ముతారా? నమ్మేవాడు ఎవడో నమ్ముతారు, నమ్మనివాడు ఆయనేం దేవుడు అంటే ఆయన కూడా మనిషి అంటారు కదా. ఇక్కడ నమ్మటానికి నమ్మేవాడికి ఏదో ఒక ఆధారం ఉండాలి. నేను అతనిలో దైవత్వం చూశాను కనుక వాడు నాకు దేవుడే కదా. లేదు దైవత్వం వాడికి కనపడలేదనుకోండి, దేవుడైనా అతనిలో నాకు దైవత్వం కనపడలేదా కనుక నేను వాడిని ఆశ్రయించను అంటాం సాధారణంగా. ఇది మనిషికి ఉండేటువంటి అల్పమైనటువంటి ఒక బుద్ధి, అల్పమైనటువంటి జ్ఞానం కలిగేటువంటి వాళ్ళ యొక్క ప్రవృత్తి అలా ఉంటుంది. అంటే ఏది దైవత్వమో ఏది దైవత్వం కాదో నిర్ణయించుకునేటువంటి జ్ఞానం మన దగ్గర ఉండాలి. వాడు మనిషి అయినా మనిషి లోపల దైవ గుణము అంటే వాడిని దైవ గుణం కలవాడు కనుక దైవంలానే మనం పూజిస్తాం. గురువుని దేవుళ్ళా పూజిస్తాం. గురువు మనిషి అని మనకు తెలుసు, మన ఎదురుగుండానే పుట్టాడు, మన ఎదురుగుండానే పెరిగాడు, మన ఎదురుగుండానే శాస్త్రం చదివాడు, మనతో కలిసే జీవిస్తున్నాడు. కానీ ఆయన జీవన విధానాన్ని బట్టి ఆయన పరమ గురువు. ఆయన్ని మనం గౌరవించాలి, పూజించాలి, వారి అనుగ్రహాన్ని పొందాలి అని మనకుండేటువంటి జ్ఞానంతో ఆ వ్యక్తిని సాధారణమైన వ్యక్తి కాకుండా విశిష్టమైన వ్యక్తిగా మనం గౌరవిస్తాం. అలానే దైవం, ఆ దైవంలో భగవంతుడు సాక్షాత్తుగా మనిషి ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ముందు ఎదుట మనిషిని నువ్వు గుర్తించవయా, తర్వాత దైవాన్ని గుర్తించేటువంటి శక్తి నీకు వస్తుంది. ఎదుట మనిషిని నువ్వు గుర్తించేటువంటి జ్ఞానం నీ దగ్గర లేనప్పుడు దైవాన్ని గుర్తించేటువంటి జ్ఞానం నీకు రాదు. అందుకని దైవాన్ని గుర్తించడానికి తగినటువంటి జ్ఞానాన్ని నేర్పడం కోసం భగవంతుడే శ్రీరామచంద్రుడుగా ఈ లోకంలోకి తాను వచ్చాడు. ఏదో వచ్చినవాడు వెరైటీగా వచ్చి ఉండేవాడిని కూడా మనం నమ్మేవాళ్ళం కాము. మనకులాగానే తయారుదర్కు మహం తన్నయ్యే ఎనక్కు తంజమాహ అంటారు ఆళ్వారు. మనకు ఎవడయా రక్షకుడు అంటే దశరథ కుమారుడు అని చెప్పారు. దశరథుని పేరు ఎందుకు చెప్పారు అంటే, నీవు ఎవడు రక్షకం అనుకుంటున్నావో వాడు ఆకాశం నుంచి వచ్చిన వాడు కాదయా, నీకులానే వాడు కూడా పుట్టాడు, నీకులానే వాడు కూడా పెరిగాడు. పిరందవారు వళర్ందవారు అంటారు ఆళ్వార్లు. దేవుడు అద్భుతాలు చేసి ఈ లోకంలోకి రాలి, మనిషిలా వచ్చి దైవత్వాన్ని చూపించి అప్పుడు ఆ వ్యక్తిని మనం నమ్ముతాం. ఎప్పుడు అలా ఆకాశం నుంచి వచ్చి ఇలా వెళ్ళిపోయాడు అనుకోండి, వాళ్ళకేవో శక్తులు ఉంటాయండి, వాళ్ళు ఏవో చేస్తారండి అంటాం తప్ప ఆ వ్యక్తులతోటి మనకంత కనెక్టివిటీ ఉండదు కదా. కనుక భగవంతుడు ఒక రియాలిటీగా మనందరికీ కూడా నమ్మకం కలిగించడానికి ఒక తల్లి గర్భంలో పుట్టి, తాను తల్లి గర్భంలో ఉండి ఉండి అంటే ఏదో మనకులాగా 9 మాసాలు ఉంటే పర్వాలేదండి, ఇంకా 2 మాసాలు ఎక్కువే ఉన్నాడు. ఇంకా పుట్టలేదే, ఇంకా పుట్టలేదే, ఇంకా పుట్టలేదని జనమంతా అనుకునేటట్లుగా ఇంకొక 2 మాసాలు ఎక్కువే ఉండి మనం వచ్చినట్టుగానే తాను కూడా వచ్చి, మనం పెరిగినట్లుగానే తాను కూడా పెరిగి, ఈ లోకంలో మనిషి యొక్క లక్ష్యం ఏమిటో తెలిసిన బ్రతకడం కాదు. బ్రతికేది ఎన్నాళ్ళైనా ధర్మంగా బ్రతుకు, బ్రతికేది ఎన్నాళ్ళైనా పవిత్రంగా బతుకు, బతికేది ఎన్నాళ్ళైనా మంచివాడు అనిపించుకునేటట్లుగా బ్రతుకు అనంటూ భగవంతుడు ఎక్కడా కూడా మైకు పెట్టుకుని ఉపన్యాసం చెప్పలేదండి. ఆయన తాను ఆచరించి చూపించాడు. మాటలు చెప్పడం చాలా తేలికుంటాయి. మేము ఎప్పుడో గంట అరగంట మాట్లాడతాం, మీరందరూ అబ్బో చాలా బాగా చెప్పారండి. మేము వెళ్ళిపోయిన తర్వాత మేమేం చేస్తాం మీకేం తెలుస్తుంది? మన మధ్య ఉండేటువంటి వ్యక్తులు మాట్లాడే మాటకి చేసే చేతకి రెండు ఏకత్వం ఉన్నదా లేదా? చాలామంది మాట్లాడేది వేరే ఉంటుంది, చేసేది వేరే ఉంటుంది, చెప్పేది వేరే ఉంటుంది కదా. అలా ఉంటే ఆ వ్యక్తులు నమ్మకమైన వ్యక్తులు కాదు. ఆ నమ్మకాన్ని కలిగించడానికి ఈ లోకంలో 11,000 సంవత్సరాల పైబడి ఉన్నాడు రాముడు.
అంటే జనం అందరూ నమ్మాలి. ఏదో 5 నిమిషాలుంటే ఎవడైనా నమ్ముతారు. మనం 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడేటప్పుడు చాలా ధర్మంగా, న్యాయంగా, ఎంతో విశిష్టంగా మాట్లాడతాం. వాటిని ఏమంటారంటే చారువాక్కులు అంటారు. తీయగా ఉంటాయి మాటలు. ఆ మాటలు వినడానికి బాగుంటాయి తప్ప ఆచరించడానికి యోగ్యంగా ఉండవు. ముందు ఆయనే ఆచరించడు, చెప్పే ఆయనే. కనుక అలా చెప్పేటువంటి వాడు ఆచరించి చెప్పేవాడుగా ఉండాలి. చెప్పేవాడు ఎప్పుడు కూడా ఆచరించడు, ఆచరించేవాడు చెప్పడు, ఆచరించడమే. అందుకని చెప్పడం కోసం కాకుండా ఆచరించడం కోసము అని తానొచ్చి మనిషి ఆచరిస్తేనే మనిషి. ఏం ఆచరిస్తే? ధర్మాన్ని ఆచరిస్తే. ధర్మాన్ని విడనాడి తాను ఎంత ప్రవర్తించినా అతనిలో వ్యక్తిత్వము ఉండదు. లోకంలో చాలామంది అమ్మకి అన్నం పెట్టరు, తల్లిదండ్రులను చూడరు, బయట మాత్రం ఆర్భాటాలు బాగా చేస్తుంటారు. కళ్యాణ మండపానికి 20 లక్షల రూపాయలు ఇచ్చానండి. నువ్వు కళ్యాణ మండపాలకు లేదంటే ఇంకొక దానికో పెద్ద పెద్ద లక్షలు ఇవ్వక్కర్లేదా? కన్నా తల్లిదండ్రులను ప్రేమగా చూడు, ఇది నీ ధర్మం. ఇది నీ తల్లిదండ్రులను ఎవడో చూశాడు అంటే నువ్వు ధర్మాన్ని తప్పినట్టే. ఈవేళ మనం ఏం చేస్తున్నాం? తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో వారేస్తున్నాం. మా అమ్మ కోసం మా నాన్న కోసం ఓ 50 లక్షలు ఇచ్చానండి వృద్ధాశ్రమానికి, మా అమ్మ మా నాన్న అక్కడ హ్యాపీగా ఉన్నారు అని వీడు అనుకుంటాడు. కానీ ప్రతి క్షణం నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు వాళ్ళు. నా పిల్లవాడు ఏం చేస్తున్నాడో, నా కోడలు ఏం చేస్తుందో, నా మనవాళ్ళు ఏం చేస్తున్నారు అని నిరంతరం ఇదే ధ్యానంలో ఉంటారు తప్ప మా బిడ్డ ఇంత డబ్బు ఖర్చు పెట్టి నన్ను ఇక్కడ దూరంగా పెట్టాడే అని అనుకోరు వాళ్ళు కదా. దగ్గరగా ఉండడం ఇష్టం. దేవునికి కూడా మనుషులకు దగ్గరగా ఉండడం ఇష్టం. అందుకనే తాను ఈ లోకంలోకి వస్తూ ఉంటాడు వివిధ రూపాలలో. ఆ వచ్చేది కూడా అవసరము అని అనుకున్నప్పుడు వస్తాడు, అనవసరమైన సమయాల్లో రాడు. ఎప్పుడు అవసరం అయితే నేను ఉండాలి, లేదు జ్ఞానం కలిగినటువంటి వారి ఆర్తిని తీర్చడానికి వారికి దగ్గరగా నేను ఉండాలి అని పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ ఏ ఏ సమయాల్లో తన అవసరం ఉందో తాను ఆ సమయంలో కష్టము అనుకోకుండా ఆ సమయంలో ఏర్పడినటువంటి అవరోధాన్ని తీర్చడానికి ఏ రూపం అవసరమో, ఏ నామం అవసరమో, ఏ ప్రవృత్తి అవసరమో ఆ రూపాల్లో వస్తుంది. చూడండి, మన బిడ్డల్ని కాపాడుకోవడం కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. వాడికి తెలిసి చేసే ప్రయత్నాలు కొన్ని ఉంటాయి, తెలియకుండా చేసేటువంటి ప్రయత్నాలు చాలా ఉంటాయి.
అంటే పిల్లవాడిని దూరంగా మనం చదివించడానికి పంపించినా వాడి మీద నిఘా పెడతాం. వాడు చదువుకుంటున్నాడా, సినిమాలకు తిరుగుతున్నాడా, షికారులు తిరుగుతున్నాడా, మంచి సహవాసం చేస్తున్నాడా, చెడ్డ సహవాసం చేస్తున్నాడా అని అన్ని రకాలైనటువంటి నిఘా పెట్టి వాడిని పంపిస్తాం మనం. వాడి పాప తెలియదు, మా నాన్న ఏదో చదివిస్తే నేను చదువుకుంటాను పంపించాడు అనుకుంటాడు తప్ప వాడి వేషంలో వాడు ఉంటాడు. కానీ వాడు ఎప్పుడైనా ధర్మం తప్పినట్లు అతనికి నియమాన్ని తప్పాడు అనగానే వెంటనే నువ్వు వచ్చేయి, నీ చదువు అక్కర్లేదు, సంధ్య వద్దు నాయన, ఇక్కడికి రా, ఉన్నదేదో తిందాం అంటూ వెనక్కి లాక్కొస్తాం. కారణం వాడి స్వరూపాన్ని వాడు మర్చిపోతే నష్టం వాడికి కాదు, తండ్రికి నష్టం కదా, మన కుటుంబానికి నష్టం, మన వంశానికి నష్టం. అందుకని బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా తల్లిదండ్రులు ప్రేమిస్తూ రక్షణ చేసుకుంటూ ఉంటారో అలానే 84 లక్షల జీవవర్గాన్ని రక్షించడం కోసము అని, పాలించడం కోసము అని భగవానుడు తాను వివిధ రూపాలలో వస్తూ ఉంటాడు. అలా వచ్చినటువంటి రూపాలు చాలా ఉన్నాయండి. సాధారణంగా మనందరికీ ఏదో దశావతారాలు మాత్రమే తెలుసు, కాదు 21 అవతారం చెప్పింది భాగవతం. అది కూడా కాదండి, అనంతావై భగవన్ రూపాః అనంతావై భగవన్ మంత్రాః. ఎన్ని మంత్రాలు? 7 కోట్ల మంత్రాలు. 7 కోట్ల మంత్రాలు మనకున్నాయి. అంటే ఒక మంత్రం వచ్చిందంటే ఒక రూపము, ఒక నామము అని. ఇలాంటివి 7 కోట్ల నిర్ణయం చేయడానికి వీల్లేదు. మంత్రాలు 7 కోట్లు అని చెప్పారు, కానీ భగవంతుని రూపాలు, భగవంతుని పేర్లు ఇదమిద్దంగా ఇన్ని అని ఎక్కడా చెప్పలేదు. దేవో నామ సహస్రవాన్. దేవుడు అంటే వాడికి చాలా పేర్లు ఉంటాయ్యా, దేవుడు అంటే వాడికి చాలా రూపాలు ఉంటాయి. నువ్వు ఏ రూపంతో పిలిచినా వాడు పలుకుతాడు, ఏ నామంతో పిలిచినా పలుకుతాడు, ఏ రూపాన్ని నీ ఉపాసించినా వాడు తాను చేర్చుకుంటాడు. అలాంటి రూపాలలో, అలాంటి నామాలలో భగవంతునికి శ్రేష్టమైనటువంటి నామం, రూపం శ్రీరాముని యొక్క రూపం. రాముడు చాలా అందంగా ఉంటాడు. బాహ్యమైన అందం కాదు, బాహ్యమైన అందం మనం కూడా అందంగానే ఉంటాం కదా. ఎవరికి వాళ్ళు మనం అలాగే అనుకుంటాం. స్నానం చేసి నిలువుటద్దం ముందు కూర్చొని, అబ్బా నేను ఎంత అందగాడిని, ఏదో కొంచెం నాకు యోగం తప్పింది కానీ నేను సినిమాల్లో ఉండవలసిన వాడిని అని అనుకుంటాం అందరం కదా. బాహ్యమైన రూపం కాదు మనిషికి అందాన్ని ఇచ్చేది.
అంతరమైనటువంటి రూపం మనః సౌందర్యం కావాలి. ఆ మనః సౌందర్యము ఆచరణ బట్టి లోకానికి తెలుస్తుంది. నేను మంచివాడిని అని అందరం అనుకుంటాం మనం. నేను చెడ్డవాడిని అని ఎవడైనా అనుకుంటాడా? చెడ్డ పని చేసేవాడు కూడా నేను చెడ్డవాడిని అనడు. తాను కూడా తాను సమర్థించుకోవడానికి కారణాలు చెప్తూ ఉంటాడు. నేను ఈ పని ఇందుకోసం చేశాను, ఈ పని ఇందుకోసం చేశానంటూ తాను చేసే చెడ్డ పనులలో కూడా లోకానికి ఏదో మేలు చేస్తున్నట్లుగానే తాను సమర్థించి చెప్తూ ఉంటాడు ప్రతి వ్యక్తి కదా. లోకం మంచి చూసేటట్లుగా, లోకానికి ప్రయోజనం జరిగేటట్లుగా మంచి మనసుతోటి ఆలోచన చేస్తూ ప్రవర్తించగలిగినటువంటి వాడు నిజమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి వాడు. ఆ సౌందర్యమే లోకాలకు రక్ష, ఆ సౌందర్యమే లోకాలకు ఆలవాలంగా నిలిచేటువంటి ధర్మము. కనుక ఏ సౌందర్యం? మనహా సౌందర్యం ఉండాలి. ధర్మాన్ని ఆచరించడం ఒక సౌందర్యం, న్యాయాన్ని పాటించడం ఒక సౌందర్యం. ఈ రెండూ కలిపితే రాముడు. న్యాయము ధర్మము అని రెండు కలిపి పోసినటువంటి ఒక విగ్రహమే రాముడు. అందుకని రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు అంటే ధర్మము. ధర్మము అనేది ఒక గుణం అండి. గుణానికి ఎప్పుడు రూపం ఉండదు కదా. కానీ ధర్మగుణానికి ఒక రూపాన్ని చూపించిన వాడు రాముడు. అంటే మనిషికి ఆలవాలం ఏది కావాలి, ఆధారం ఏది కావాలి అంటే ధర్మమే. ఇప్పుడు మీరందరూ ధర్మాన్ని పాటించారు మీ గ్రామంలో. ఎప్పుడో మన పెద్దలు కట్టినటువంటి ఆలయాన్ని, జీర్ణమైన దాన్ని మళ్ళీ అందరం కలిసి మనం పునః ప్రతిష్ఠించుకోవడం మన ధర్మం. ఇది అయిపోయింది కదండి, ఎప్పుడో ఎవరో కట్టారు, అది అయిపోయింది, దాని పీరియడ్ అయిపోయింది అని వదలటం ధర్మం కాదు. ఉన్నదానిని మనం కొత్తది కట్టబోయిన వెంగలేదు. ఇది మన పెద్దలు ఏర్పరిచి ఉన్నటువంటి ఒక స్థానము కనుక ఆ స్థానాన్ని మనం రక్షించడం కోసమే మనం పుట్టాం. మనం పుట్టాలని వాళ్ళు ఎందుకు కోరుకున్నారు? వాళ్ళ ఆస్తులు నిలబెట్టుకోవడం కోసం కోరలేదు. మేము ఏ ధర్మాన్ని ఆచరిస్తున్నామో ఆ ధర్మాన్ని నా వంశపరంపరగా నా బిడ్డలు ఆచరించాలి అని బిడ్డల్ని కన్నారు పెద్దవాళ్ళు. ఆ సంతానం కలగడంలో ఆలస్యమైనప్పుడు పరితపించారు. అయ్యో నాకు సంతానం లేదే, నాకు బిడ్డలు లేకపోతే నా ధర్మం ఎవరు పాటించాలి అని అంటూ పరితపించి సంతానాన్ని కని మనకు కొన్ని ధర్మాలను అప్పచెబితే ఆ ధర్మాన్ని ఈవేళ మీరు మేము గుడి కట్టామండి, మేము బాగా చేశామండి, మా తాతల కంటే బాగా చేశామండి అనటానికి మీకెవరికి కూడా అర్హత లేదు. మా తాతలు తండ్రులు కట్టిన దానిని నిలబెట్టుకునేటువంటి యోగ్యులమయ్యాము అని చెప్పుకోవడం అది ధర్మమైనటువంటి మాట. దశరథ మహారాజుకి 60,000 సంవత్సరాలు వచ్చిన సంతానం కలగలేదు. పాప ఆయన రాత్రి వేళ నిద్రపోయేవాడు కాదు. సంతానం కలగలేదే, సంతానం కలగలేదు. ఏమైనా లోకంలో పిల్లలు లేని వాడు చాలామంది ఉంటారు. ఓ దానికోసం పెద్ద ఏడ్చేదే ఉంది అంటే నో, నేను దశరథుడయా ఈ లోకాన్ని చాలా ధర్మంగా పాటించా. పాటించినటువంటి నేను నా ధర్మాన్ని పాటించడానికి నాకు సంతానం లేకపోతే ఈ ధర్మం ఇక్కడితో ఆగిపోతుంది కనుక నేను ఎప్పటికీ ఆగటానికి వీలు లేదు కనుక ఏది ఏమైనా నాకు సంతానం కావాలి, నేను విశ్వసించినటువంటి ధర్మం లోకంలో పాటించబడాలి అని ఆయన తపస్సు చేశాడు. గురువులను ఆశ్రయించాడు. మహాత్మా, నా జీవితం అంతా ధర్మమయంగానే నడిచింది, మరి నాకు ఎందుకు సంతానం లేరు, కనుక నాకు సంతానం కావాల్సిందే అంటే వేదశాస్త్రాలు చెప్పిన ప్రకారంగా మనం యజ్ఞం చేస్తే తప్పకుండా నీ కోరిక తీరుతుంది అన్నారు. వశిష్ఠుల వారు చేయించారు పుత్రకామేష్టి. అలానే ఒకరికి నలుగురు సంతానం కలిగారు. వారు ధర్మాన్ని నిలబెట్టారు. వారిలో మొట్టమొదటి వాడు శ్రీరాముడు, ధర్మస్వరూపుడు. అలాంటి ధర్మస్వరూపుడైనటువంటి శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క పునః ప్రతిష్టా కార్యక్రమాన్ని మీ తేలప్రోలు గ్రామంలో మీరందరూ కూడా ఒక ధర్మానికి నిలబడిన వారై, కట్టుబడినటువంటి వారై ఈవేళ ఈ సుముహూర్తంలో స్వామిని ప్రతిష్ఠించుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సంవత్సరం అంతా రామ ప్రతిష్టలే. అయోధ్యలో రాముడు వచ్చాడు. ఆ రాముని ప్రభావం దేశంలో ఉండేటువంటి అన్ని గ్రామాలలో రామాలయాలన్నీ కూడా శోభాయమానంగా సాగుతూ ఉన్నాయి.